హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఈరోజు అయితే మనము నా పర్యాయపదాలు అయితే చూద్దాము. సో ఇంతవరకు మన ఛానల్లో అయితే మొత్తం అంటే టీఎస్సికి కానీ టెట్కి కానీ పర్యాయపదాలు మొత్తం ఏమొస్తాయో బుక్లో ఉండేటన్ని నేను ఈరోజు చేస్తున్నానండి. ఆల్రెడీ నానార్థాలు కానీ ప్రకృతి వికృతులు కానీ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కూడా తెలుగుకు సంబంధించి ఉన్నాయన్నమాట. ముప్పైకి ముప్పై మార్కులు తీసుకొచ్చుకోవాలంటే ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలి అనేది కూడా నేను ఒక వీడియో రూపంలో అయితే చేయడం జరిగింది, ఒకసారి గమనించగలరు. అదేవిధంగా సైకాలజీలో కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ని కూడా నేను వీడియోల రూపంలో చేస్తున్నానండి, చూడగలరు. ఇప్పుడు పర్యాయపదాలు చూద్దాం. అనురాగము ప్రేమ స్నేహం, అమితము మిక్కిలి అధికము, అరణ్యం అడవి కాన, ఆత్మ మనస్సు హృదయం, ఏడాది ఏడు సంవత్సరం, కనకము బంగారం పసిడి, కన్ను నేత్రం దృష్టి. ఇంకా చక్షు కూడా వస్తుందండి కన్ను కంటే. సో ఇదైతే మనకు రిపీటెడ్ అనమాట, లాస్ట్ టైం అయితే అడగడం జరిగింది మనం. కర్ణము చెవి వీణు, కుదురు ఊత ఆధారం. తర్వాత కులము తెగ జాతి, గగనము ఆకాశం అంతరిక్షం, గర్భము కడుపు పిండం. తర్వాత వచ్చేసి ఆవు అంటే ఆవు, గోవు అంటే ఆవు, ధేనువు, చెట్టు మాను వృక్షం. నెక్స్ట్ జలధి సముద్రం కడలి, తల్లి అమ్మ జనని, దహనుడు అగ్నిదేవుడు అనలం. ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్న అండి, ఇది కూడా అడగడం జరిగింది. దళము సేన సైన్యం, దిటవు శక్తి ధైర్యం, దుగ్ధము పాలు క్షీరం, పరాక్రమము శౌర్యం పౌరుషం, పళ్ళము లోతు గోయి, పెళ్ళి వివాహం పరిణయము, ప్రళయము యుగాంతం విలయం, ప్రేమ పేర్మి ప్రీతి, ఫాలాక్షుడు శివుడు హరుడు, మంద గుంపు సమూహము, మైత్రి చెలిమి స్నేహం, మ్రాను చెట్టు భూరుహము, రణము యుద్ధం పోరు, లేగ దూడ పెయ్య, లోటు లోపం తక్కువ. తర్వాత వర్ణము కులము రంగు, విజయుడు అర్జునుడు గాండీవి, శైలము కొండ అద్రి. ఓ ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్న అండి. శోకము దుఃఖము బాధ, శౌర్యము తేజం ప్రతాపం, శ్రీరాముడు రాఘవుడు దాశరథి, స్వప్నము కళ నిద్ర.
తర్వాత ఆకాంక్ష కోరిక, వాంఛ, ఈప్సితము. సో ఇది చాలాసార్లు అయితే రిపీటెడ్ అయిందండి. అసలు D S C exams sorry group four exams అందులో కూడా ఎక్కువ మనకు తెలుగు ఉండే దాంట్లో అయితే ఈ ప్రశ్న అయితే అడిగారు. కోరిక అంటే ఈప్సితం అనేది అర్థం కూడా అడిగారు అనమాట. కోరిక అంటే ఏంటి అని మనకు ఆప్షన్స్ కూడా ఇచ్చారు. అట్లే ఆకాంక్ష వచ్చేసి కోరికకు మనకు ఈప్సితము, కోరిక, వాంఛ అనేటి పర్యాయ పదాలు. తర్వాత ఆశ అంటే ఇచ్చ, ఈప్ష, కాంక్ష. ఇల్లు ఆవాసం, గృహం, నిలయం. ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్న, లాస్ట్ టైం అడగడం జరిగింది. ఉన్నతి వికాసం, అభివృద్ధి. ఉపాధ్యాయుడు గురువు, చదువు చెప్పేవాడు. ఓడలు శరీరం, మేను, దేహము. సో ఇది కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగులో మనము మార్చిలో రాసాం కదండి. మార్చి ఏప్రిల్లో జరిగినప్పుడు ఏ రోజైతే నాలుగో తేదీ అనమాట, మార్చి నాలుగో తేదీ ఆఫ్టర్నూన్ సెషన్లో ఇది అడిగారనమాట. వడలు అంటే ఏమిటని, శరీరం, మేను, దేహము. తర్వాత కథన రంగం అంటే యుద్ధభూమి, రణస్థలి. కలిమి సంపద, ఐశ్వర్యం. కొండ పర్వతం, గిరి, అద్రి. ఇది కూడా లాస్ట్ టైం అడిగారనమాట. కొడుకు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల గుడి, దేవాలయం, దేవస్థానం. ఇది కూడా రెండు వేల ఇరవై రెండులో అయితే ఈ ప్రశ్న అయితే అడగడం జరిగిందనమాట మనకు. చిత్తము మనసు, హృదయం. ఇది కూడా రిపీటెడ్ ప్రశ్నే. జలం నీరు, ఉదకము, తోయము. జెండా కేతనం, పతాకము. తండ్రి అయ్య, జనకుడు పిత. తర్వాత తీరం దరి, ఒడ్డు, కూలం. తేజం వెలుగు, కాంతిపుంజం, ప్రకాశం. నగరం పురము, పట్టణము, వీడు. చూడండి, మనకు పర్యాయ పదాలు ఖచ్చితంగా మనకు ఒకటి నుంచి రెండు ఖచ్చితంగా అడుగుతారండి. నానార్థాలు కూడా మనకు ఒకటి అడుగుతారు. ప్రకృతి వికృతులు కూడా రెండు అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఛందస్సు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఛందస్సు నుంచి దాదాపు మూడు ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అదేవిధంగా సమాసాల నుంచి కూడా రెండు వస్తాయి. ఒకటి తత్పురుష సమాసాల నుంచి ఒకటి వస్తుంది, ఒకటి కర్మధారయ సమాసాల నుంచి కూడా ఒకటి వస్తుంది అనమాట. కాబట్టి మనకు ఏ టాపిక్ నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తాయనేది కూడా మనము చదువుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉందండి. ఎందుకంటే మార్క్స్ని బట్టి మనం టాపిక్ ఇంపార్టెంట్ ఇస్తూ పోతుంటే మనకు ఖచ్చితంగా ముప్పైకి ముప్పై మార్కులు అయితే సాధించవచ్చు. ఎంత లేదన్నా ట్వంటీ ఎయిట్ అబోవ్ మార్క్స్ అయితే మనం తెలుగులో సంపాదించుకోవాల్సిన అయితే ఉందన్నమాట. ఇలా ప్రతి సబ్జెక్ట్లో కూడా మనం ఇంపార్టెంట్ టాపిక్ ఏంటో రాసుకుంటూ దానికి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది మనం కొంచెం అనాలిసిస్ చేసుకుంటూ రాసుకుంటూ వెళ్తే సో ఇలా చదువుకుంటూ అంటే టాపిక్ వైజ్ చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనం ప్రతి సబ్జెక్ట్లో కూడా ఇరవై ఐదుకు పైన తెచ్చుకోవచ్చు. లేదు అంతకంటే ఇంకా బాగా కష్టపడితే మనము ఇరవై ఎనిమిదికి పైగా అయితే మనము తెచ్చుకోవచ్చు, ముప్పై కూడా తెచ్చుకోవచ్చు అండి. ఇలా ఒక ప్రణాళికబద్ధంగా మనం రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మనము మనం అనుకున్న స్కోర్ని అయితే మనం టెట్లో అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ తర్వాత చూద్దాం. పరిమళము అంటే సువాసన, తావి, సుగంధం. పసిడి బంగారం, స్వర్ణం, కనకం. భార్య అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కథన రంగం యుద్ధభూమి, రణస్థలి. వనిత పడతి, మహిళ, మగువ. సంవత్సరం వర్షం, వత్సరం, ఏడాది. ఇది కూడా రిపీటెడ్ ప్రశ్న అండి. ఒకసారి పర్యాయ పదాలు అడిగారు, ఇంకొకసారి నానార్థాలు కూడా మనము దీనిని అడగడం అయితే జరిగిందండి, గమనించగలరు. తర్వాత అంబోధి సముద్రం, కడలి, సాగరం. అనలం అగ్ని, నిప్పు, జ్వరం. చెప్పాను కదా ఇందాక, ఇంపార్టెంట్ అండి ఇది ప్రశ్న, లాస్ట్ టైం కూడా అడగడం జరిగిందని. తర్వాత అరణ్యం విపినం, అడవి, అటవి, వనం. అనృతము అంటే అసత్యం, అబద్ధం, బొంకు. తర్వాత అన్నం బువ్వ, కూడు, బోనం. అర్ధాంగి భార్య, పత్ని, ఇల్లాలు. అహిమకరుడు అంటే సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు. మనకు లాస్ట్ టైం అయితే భాస్కరుడు అనే పదానికి వ్యుత్పత్త్యర్థం కూడా అడిగారండి, కాబట్టి ఇవి కూడా గమనించవచ్చు. అదేవిధంగా నానార్థాలు కూడా అడగచ్చు. తర్వాత ఆగ్రహం కోపం, క్రోధం, అలుక. ఆజ్ఞ ఆదేశం, ఆనా ఉత్తర్వు, నిర్దేశము. ఆస్యం ముఖం, ఆననం, మోము. తర్వాత ఆస్యం అంటే ముఖం, ఆననం, మోము. ఎలుక మూషికము, కనకము. అది కనకం కనకం అంటే రెండో కా వస్తుంది కదా. కన్ను అక్షి, చక్షువు, నేత్రం, నయనం. చెప్పాను కదా ఇందాక మనను ఇది అడిగారు అనమాట. చక్షువు ఇచ్చి దానికి పర్యాయ పదాలు రాయండి అని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కప్ప భేకం, దర్దురం, మండూకము. మండూకం అంటే అనేది కూడా అడగడం జరిగింది. కరి ఏనుగు, గజము ఇది కూడా అడిగారు. కమలము పద్మము, నళినము. కార్మూకము విల్లు, ధనస్సు, శరాసనం, సింగిని. కైరవము కలువ, కల్హారము, కుముదం, ఇందీవరం. ఇది కూడా మనకు ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైం కూడా మనము ఎగ్జామ్లో అయితే అడగడం జరిగింది. తర్వాత కొండాడి పొగడి, స్తుతించి, నుతించి.
కొండాడి పొగిడి స్తుతించి నుతించి ఇవి. తర్వాత కోరిక వాంఛ తృష్ణ ఈప్సితం చెప్పాను కదా, ఇది కూడా రిపీటెడ్ ప్రశ్న అనమాట. తర్వాత కౌముది వెన్నెల చంద్రిక జ్యోత్స్న, ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్ననండి. గిరి కొండ పర్వతం అద్రి. గృహం ఇల్లు గేహం నికేతం. చంద్రుడు ఇంద్రుడు శశాంకుడు నిశాకరుడు. తర్వాత చాడ్పు విధం భంగి రీతి తీరు. తర్వాత చెట్టు వృక్షం తరువు భూరుహం. తమస్సు లేదా తమం అంటే చీకటి అంధకారం ఇరులు. దయ కృప కనికరం కరుణ. దేహం శరీరం తనువు కాయం. తర్వాత ధరణి భూమి ధరిత్రి పృథ్వీ. నరుడు మానవుడు మనిషి మర్త్యుడు. నలిరేగు విజృంభించు చెలరేగు విజృంభించు. నిఖం నిజం సత్యం. ఇవన్నీ కూడా ఏంటంటే నేను ప్రతి టెక్స్ట్ బుక్ వెనకాల మనకు పర్యాయ పదాలని ఇంపార్టెంట్ ఇస్తారండి. సో అవే చేస్తున్నాను అనమాట. కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. మీరు కావాలంటే గమనించండి, టెట్ ఎగ్జామ్ రాసి ఇచ్చిన తర్వాత మీరు చూడండి, మనకి ఇచ్చిన పర్యాయ పదాలన్నీ కూడా మనకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్ ఎక్కువగా సిక్స్త్ నుంచి టెన్త్లో ఉన్న టెక్స్ట్ బుక్స్లోనంటే ఇస్తారండి. మనకు థర్డ్ నుంచి ఇవ్వడం, థర్డ్ నుంచి టెన్త్ అంటారు కానీ థర్డ్ టు ఫిఫ్త్ చాలా తక్కువ, అంటే ఒకటి రెండు మార్కులకు వస్తా కానీ మ్యాక్సిమం మార్క్స్ అన్నీ మనకు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ నుంచే ఎక్కువగా ఇవ్వడం జరుగుతుందండి. సో లాస్ట్ టైం నేను రెండు సార్లు రాస్తే రెండు సార్లు అదే జరిగిందనమాట. చాలా తక్కువ మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట లోయర్ సెక్షన్ నుంచి, అన్ని హయ్యర్ సెక్షన్ నుంచే మనకు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించగలరు. మీరు కావాలంటే గమనించండి, ప్రతి టెక్స్ట్ బుక్లో ఉంటే ఉండేటే అనమాట మనల్ని ప్రశ్నలు కూడా అడిగేది. అవి కూడా లాస్ట్లో మనం ఒకసారి గమనిస్తే వాటి నుంచి కూడా ఎక్కువ అడుగుతూ ఉన్నారు. కాబట్టి టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం చేసుకొని మనం చదివినట్లయితే మనకు ఖచ్చితంగా ముప్పై ముప్పై మార్కులు తెలుగులో అయితే చదవచ్చండి. మీరు నాన్ తెలుగు అయినా పర్వాలేదు, ఈ విధంగా మీరు ఒక ప్రణాళికబద్ధంగా తెలుగునైతే చదివితే ఖచ్చితంగా మీరు మార్క్స్ అయితే సంపాదించవచ్చు అనమాట. తర్వాత చూద్దాం. పల్లె ఊరు గ్రామము. పవనము గాలి వాయువు మారుతం, ఇది కూడా అడిగారు. పసిడి బంగారం కాంచనం పుత్తడి. తర్వాత పారాశర్యుడు వ్యాసుడు బాదరాయణుడు కానీనుడు. పువ్వు వాసం సారీ కుసుమం పుష్పం విరి. బ్రాహ్మణులు ద్విజులు విప్రులు భూసురులు. భాగీరథి గంగానది జాహ్నవి పావని. భోజనం తిండి ఆహారం భోగం.
మరణం మృత్యువు, నిర్యాణం, చావు. మిన్ను ఆకాశం, గగనం, నింగి. యశస్సు కీర్తి, ఖ్యాతి. రవి సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. రాత్రి నిశ, రజని, యామిని. సో ఇది లాస్ట్ టైం అడిగారనమాట. సో నేను అదైతే ఒక్కొక్కసారి అండర్లైన్ అయితే చేసి పెట్టుకున్నాను. తర్వాత రుగ్ణత అంటే జబ్బు, వ్యాధి, రోగం. వనిత మహిళ, స్త్రీ, పడతి. వివరం రంధ్రం, బిలం, కలుగు. వృక్షం తరువు, చెట్టు, బురుహం. తర్వాత వెళ్ళి ప్రవాహం, వెల్లువ. శివుడు శంకరుడు, రుద్రుడు, భవుడు. సంఘం సమూహం, బృందం, గుంపు. తర్వాత సుంత ఇంచుక, ఇసుమంత కొంచెం. సూర్యుడు రవి, అహిమకరుడు, భానుడు. స్మరణ తలుపు, ఆలోచన, బుద్ధి. తర్వాత అరి శత్రువు, వైరి, విరోధి. ఆత్మీయత ప్రేమ, ఆదరం. ఆసక్తి ఆశ, కోరిక, కాంక్ష, వాంఛ. ఉత్తరోత్తర ముందు ముందు, కాలక్రమమున. ఉదకము నీరు, జలం, పయస్సు. కలను యుద్ధమ, సంగ్రామం, యుద్ధము, సంగ్రామం, పోరు. కిరీటం మకుటం, కోటీరం. కృప దయ, కనికరం, జాలి. చక్షువు కన్ను, నేత్రం, నయనం. చిత్తం మనసు, హృదయం. తండ్రి జనకుడు, నాయన, పిత, అయ్య. ధ్వజం కేతనం, పతాకం, జెండా. దేహం శరీరం, వడలు, తనువు, కాయము. నాట్యం నర్తనం, తాండవం, నృత్యం, లాస్యం. నెత్తావి పరిమళం, సువాసన, సౌరభం. పథం త్రోవ, మార్గం, దారి. పయోదము మేఘం, మబ్బు, జలం. ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్న అనమాట. పశువు జంతువు, మృగం. ఇది కూడా రిపీటెడ్ ప్రశ్న. కానీ అడగడం ఎలా అడిగారంటే మృగం అని ఇచ్చి ఆప్షన్స్ ఈ రెండు ఇచ్చారనమాట, పశువు జంతువు అనేది. తర్వాత ప్రణామం నమస్కారం, మొక్కు, ప్రణతి. బాల్యం చిన్నతనం, పసితనం, శైశవం. బీజం విత్తనం, విత్తు. బృందము సంఘం, సమూహం, గుంపు. మంజులం మనోహరం, ఒప్పిదము. తర్వాత రణం యుద్ధం, సమరం, పోరు. రక్తం రుధిరం, శోణం, నెత్తురు. ఇది కూడా రిపీటెడ్ ప్రశ్నేనండి. లుబ్ధకుడు బోయవాడు, వ్యాధుడు, శబరుడు. వహ్ని అగ్ని, నిప్పు. ఆల్రెడీ చెప్పాం కదా, ఇంపార్టెంట్ అని, రిపీటెడ్ కూడా. విజయం గెలుపు, జయం.
తర్వాత వీరుడు ధీరుడు, బంటు పోటరి మేటి. శౌర్యం విక్రమం పరాక్రమం, సౌరభం సువాసన పరిమళం, హృదయం మనసు చిత్తం ఉల్లం, హైన్యం నీచత్వం హీనత్వం అల్పత్వం. సో ఇలా మనకు పర్యాయ పదాలు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా మనకు రెండు మార్కులు తెచ్చిపెట్టేట్టు కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో నచ్చితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ నొక్కితే మన ఛానల్లో ఇప్పటి వరకు వచ్చిన నోటిఫికేషన్స్ అండి, అంటే మీకు పెట్టబోయే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి, మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో thank you అండి, thank you for watching videos, thank you.